అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. దర్సే హదీస్ రియాదుస్ సాలిహీన్లో 94 హదీసులు పూర్తి చేసుకున్నాం. 95వ నంబర్ హదీస్ చూద్దాం. ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా తెలియచేశారని హజరత్ అబూ హురైరా రదియల్లాహు తఆలా అన్హు గారు ఈ హదీస్ను ఉల్లేఖించారు. ఇది ఒక హదీసే ఖుద్సీ, అంటే ఇందులో అల్లాహ్ తఆలా విషయాల్ని తెలియజేస్తాడు. ఆ విషయాల్ని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేస్తారు. అల్లాహ్ తఆలా అంటున్నాడు, ఎవరైతే నా స్నేహితునితో అంటే నా వలీతో శత్రుత్వం పెట్టుకుంటాడో నేను అతనిపై యుద్ధాన్ని ప్రకటిస్తున్నాను. నేను నా దాసుడిపై విధిగా చేసినటువంటి విషయాలను ఆచరించి అతను నాకు దగ్గరైతే అంతకన్నా నాకు ప్రీతికరమైన విషయం మరొకటి లేదు. ఇంకా నా దాసుడు నవాఫిల్ను అంటే స్వచ్ఛంద సత్కార్యాల ద్వారా నాకు దగ్గరవుతూ ఉంటాడు, క్రమంగా నేను అతన్ని ప్రేమిస్తాను. ఇక్కడ కొన్ని విషయాలు చెప్పుకోవాలి. మొదటిది, ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉన్నటువంటి ఈ ఉల్లేఖనంలో అల్లాహ్ తఆలా తెలియజేస్తున్నాడు, ఎవరైతే నా దాసునిపై శత్రుత్వం వహిస్తారో అంటే నా వలీపై, నా యొక్క అత్యంత ప్రియ స్నేహితునిపై ఎవరైతే శత్రుత్వం పెట్టుకుంటారో అది అల్లాహతో శత్రుత్వం పెట్టుకున్న మాదిరిగానే. ఎందుకంటే అల్లాహ్ తఆలా యొక్క స్నేహితుడు అల్లాహ్కి ఎంతో ప్రియమైనటువంటి వారు కాబట్టి అటువంటి వారితో శత్రుత్వం పెట్టుకోవడం అనేది అది స్వయంగా అల్లాహతో శత్రుత్వం పెట్టుకున్నట్టు. ఈ యొక్క వలి ఇతను ఎలా అల్లాహ్ తఆలాకు వలి అయ్యాడు అంటే అల్లాహ్ తఆలా తెలియజేస్తున్నాడు, అతను నా దాసుడిపై విధిగా చేసినటువంటి విషయాలను ఆచరించి అవన్నీ అంటే ఫర్జు కార్యాలన్నింటినీ అల్లాహ్ తఆలా విధించినటువంటి ఫర్జు కార్యాలన్నింటినీ పూర్తి చేసి ఇంకా నవాఫిల్ ద్వారా అంటే అత్యధికంగా నఫిల్ కార్యాలను, అది నమాజే కాదు ఇతర ముఖ్యమైనటువంటి నఫిల్ కార్యాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి ద్వారా అవి ఆచరించి ఆ దాసుడు అల్లాహకు దగ్గర అయిపోతాడు. ఎంతలా దగ్గర అవుతాడు అంటే అల్లాహ్ స్నేహితుడైపోతాడు. కాబట్టి ఎప్పుడూ కూడా అల్లాహ్ స్నేహితులుగా మనం ఎవరినైనా గుర్తించాలి, అనుమానించాలి అంటే వారిలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి లక్షణం ఏమిటి అంటే వాళ్ళు అల్లాహ్ తఆలా విధిగా చేసినటువంటి పనులన్నీ ఆచరిస్తారు. పైపెచ్చు అది కాకోకుండా నవాఫిల్ని, స్వచ్ఛంద కార్యాలను, అల్లాహ్ తఆలా వాటిని ఫర్జు చేయలేదు, అటువంటి కార్యాలను కూడా వాళ్ళు ఎక్కువగా ఆచరిస్తూ అల్లాహ్ తఆలా యొక్క సాన్నిధ్యం, సామీప్యం పొందుతారు. ఈ విధంగా నవాఫిల్ ఎక్కువగా చేస్తూ ఉంటే అల్లాహ్ తఆలా తెలియజేస్తున్నాడు, క్రమంగా నేను అతన్ని ప్రేమిస్తాను. నేను అతన్ని ప్రేమించడం మొదలు పెడితే నేను అతను వినే చెవినైపోతాను, అతను చూసే కంటినైపోతాను, అతను పట్టుకునే చెయ్యినైపోతాను, ఇంకా అతను నడిచే కాలునైపోతాను అని ఈ విషయాలు చెప్పడం జరిగింది. ఇవి కొంతమంది కొన్ని కొన్ని రకాలుగా ఈ విషయాల్ని బయాన్ చేస్తారు. మనం ఎక్కువగా వీటి గురించి ఎందుకంటే ఇవి ముతషాబిహాతుల్లోనేటువంటి మాటలు, వీటిని మనం సాధారణంగా అర్థం చేసుకోవాలంటే ఈ విధంగా అర్థం చేసుకోవాలి. అతను వినే చెవినైపోతాను అంటే అతనన్నీ కూడా అల్లాహతాలా హలాల్ చేసినటువంటి మాటలు వినడం, అల్లాహతాలాకు సంబంధించినటువంటి మాటలే వింటూ ఉంటాడు. అతను చూసే కంటిని అయిపోతాను అంటే దీని యొక్క సాధారణ భావం ఏమిటి అంటే అతడు అన్ని హలాలువే చూస్తాడు, ఎప్పుడూ కూడా హరాంకి సంబంధించినటువంటి చూపు అతని దగ్గర నుంచి మనకు రాదు. అతను పట్టుకునే చెయ్యినైపోతాను. అతను పట్టుకునే చెయ్యినైపోతాను అంటే అతడు ఏ పని అయినా చేయవలసి వస్తే చేతులతో అది అల్లాహతల నిర్దేశించిందే అవుతుంది. అతను నడిచే కాలునైపోతాను అంటే అతని యొక్క మార్గం అల్లాహతల మార్గంలోనే ఉంటుంది. ఆ పాదాలు ఎప్పుడు అల్లాహ్ మార్గంలోనే నడుస్తూ ఉంటాయి. ఇలా గనక ఇలా అయిపోయినప్పుడు అంటే అతను పరిపూర్ణంగా అల్లాహ్ దాసుడిగా మారిపోయి ఈ విధంగా చేసినప్పుడు అతను నాతో ఏదైనా అడిగితే నేను అతనికి తప్పకుండా ఇస్తాను. అల్లాహ్ తాలా వాగ్దానం చేస్తున్నాడు ఇటువంటి వలీలకు, నేను అతడు ఏదైనా అడిగితే అతని తప్పకుండా ఇస్తాను. ఇంకా దేని నుండైనా అతను శరణు వేడితే, అంటే ఏ కీడు నుంచైనా కానీ లేదా వేరే ఇంకోటి ఏదైనా సరే అతను శరణు వేడినట్టయితే నేను అతనికి ఆ శరణు కూడా ఇస్తాను. ఇది బుఖారీలో ఉన్నటువంటి హదీస్. ఈ హదీస్లో కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు తెలియజేయడం జరిగింది. ఒకటి, అల్లాహతాలా యొక్క వలీలంటే వారు ప్రత్యేకంగా వేషధారణలతోనో లేదా అదో రకంగా వేరే సృష్టిలాగానో ఉండరు, వారు మనుషుల్లాగానే ఉంటారు. అల్లాహతాలా చెప్పినటువంటి ఫర్జ్ కార్యాలన్నీ ఆచరిస్తూ ఉంటారు. ఇంకా నవాఫిల్ ఎక్కువగా ఆచరిస్తూ ఉంటారు. అల్లాహతాలా యొక్క సామీప్యాన్ని పొంది ఉంటారు. వారు మాటలు కానీ, వారి యొక్క చూపు కానీ, వారి యొక్క చేతులు కానీ, వారి యొక్క కాళ్ళు, పాదాలు, వాళ్ళ సమస్తం అన్నీ కూడా అల్లాహతాలా యొక్క సేవలో నిమగ్నమై ఉంటాయి. ఇంకా ఇటువంటి వాళ్ళు ఏదైనా అడిగితే, అంటే ఏదైనా దువా చేసినా ఏదైనా అడిగినా అల్లాహతాలా తప్పకుండా వారికి ఇస్తాడు. అటువంటి వారు దొరికినప్పుడు మనం వారితో దువా చేయించుకోవడంలో కూడా ఎటువంటి తప్పు లేదు, పైగా చాలా మంచిది. అదేవిధంగా అల్లాహతాలా యొక్క శరణు వాళ్ళు వేడితే అల్లాహతాలా తప్పకుండా వారికి శరణు కూడా ఇస్తాడు. కాబట్టి ఈ విషయాలు విని అర్థం చేసుకోండి, దీనిపైన అమలు చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇది సహీ బుఖారీలో 6502వ నంబర్ హదీస్.